ఏ భాస్కర్ పొద్దున్నే ఆడికి పోతున్నావు?
అనా ఏం నువ్వు పోతున్నా?
One hour later.
నిదానం కూర్చోను.
ఎప్ప ఏమైందప్ప నా పిల్లగానికి?
పెదమ్మా, అన్నకి యాక్సిడెంట్ అయ్యేదే.
పొద్దున్నే ఎవరు మకం చూసిండు పాప నువ్వు?
వాడే సాగర్ గాడు ఎదురొచ్చింది. పొద్దున్నే వాని మకమే చూసింది.
ఎంత పని చేశాడా నా కొడుకు? ఆ నా కొడుకుని నరికే వస్తాను ఇప్పుడు.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
ఏ సాగర్గా వరే బయటికి రా.
ఆ వచ్చా, ఏంటంట?
కాదరే నీకేం పాపం చేసిండు మామ?
డైలీ ఫోటో చికెన్.
అసలు ఏమైంది ఇప్పుడు?
నువ్వు నా కొడుకు యాక్సిడెంట్ చేయించావారు, నిన్ను నిన్ను నరుకుతాను.
నానేంటి చేపిస్తానమ్మా నీ కొడుకు యాక్సిడెంట్?
నా కొడుకు పొద్దున్నే ఎమ్నూరు పోతుంటే బండికి ఎదురొచ్చానంట. నీ ముఖం చూసిన దానికే నా కొడుకు యాక్సిడెంట్ అయ్యేది. నీ ముఖం చూసిన దానికే నా కొడుకు యాక్సిడెంట్ అయ్యేది. కాబట్టి సర్పంచ్ అద్దె రా న్యాయమేతం.
మౌ ఫలాంప అమ్మ.
మా ఊరి దేవుడు అందాల రాముడు.
చెప్పండి మీ బాధ ఏమమ్మా?
సర్పంచ్, ఈ రోజు నా కొడుకు యాక్సిడెంట్ అయ్యేదే, దానికి కారణం వీడే.
ఇంతకు వాడు ఏం చేశాడమ్మా?
నా కొడుకు పొద్దున్నే ఎమ్నూరు పోతుంటే నల్ల కాస్పిల్లి ఎదురు వచ్చినట్టు వచ్చాడు కాకు మూతోడు.
మౌ సరిగ్గా మాట్లాడమ్మా, ఎవరు కాకముతాడు?
ఇంకెవరు బే మా నువ్వే సర్పంచ్. నాకైతే మూడు నాలుగు లక్షలు కట్టియాల.
తమ్ముడు నీదే తప్పు, ఖచ్చితంగా నువ్వే డబ్బులు కట్టాలి ఆ పాపకి.
ఏ సర్పంచ్, నానేంటికి కడతాను? ఏడదులేప ఇట్లాంటి పద్ధతి.
లే మాకేది చెప్తావా? లే కట్టలే, నాలుగు లక్షలు కట్టలే పాపకి. సర్పంచ్కి ఎదురు మాట్లాడిన దానికి నీకు జరిమానా విధిస్తాను చూడలే, లక్ష రూపాయలు, మొత్తం ఐదు లక్షలు కట్టలే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏ నువ్వేం సర్పంచ్ భయ్యా, అసలు ఈ అమ్మ చూస్తే మకం చూపించినందుకే నా లక్షలు కట్టమంటది, నువ్వేమో ఎదురు మాట్లాడలేకుండా లచ్చ కట్టమంటావు. మీ పేర్లలో రాసి కాసి నన్ను ఊరే చేసుకొని వస్తాను చూడండి నేను అమ్మ.
సర్పంచ్ మాకైతే సంబంధం లేదు, వాడుంటావు నువ్వు ఉంటావు, రావరు బా నవ్వుతా.
లే ఆగులే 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 ఆగులే.